ఏదైనా పనికొచ్చే భూమి ఇంకేదైనా కొనుక్కోవడం బెస్ట్ కాస్త. అంటే బంగారం కొనుక్కునేది దేనికంటే జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అంతే. ఎవరైనా సరే బంగారం తీసుకునేది దేనికి? బంగారం కొని తక్కువ రేట్లో ఉన్నప్పుడు కొనుక్కొని దాపెట్టుకుంటే అది ఎక్కువ రేట్లోకి వస్తే అమ్ముకోవచ్చు అని ఆశ.
అలా ఇంత వెళ్తుందని అనుకున్నారు. ఎందుకంటే తులం పది గ్రాముల బంగారం ఇప్పుడు లక్ష అరవై వేలు వరకు వెళ్ళింది.
అవును. అవునవును.
లక్ష యాభై కూడా దాటింది. ఏం చెప్తారు?
అదే ఈ మాదిరి తులం బంగారం లక్ష యాభై వేలు ఆ మాదిరిగా అయిపోయిందంటే కారణం సరే ఏదో అప్పుడప్పుడు బంగారం అంతే పైకి వెళ్తుంది, కొన్నిసార్లు తగ్గిపోద్ది, ఇంకా కొన్నిసార్లు తగ్గిపోద్ది, కొన్నిసార్లు పెరిగిపోద్ది.
ఇంత పెరుగుతుంది అనుకున్నారు? తగ్గుతుంది అనుకుంటున్నావా?
కాబట్టి ఏం చేయాలంటే బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసే బదులు ఇంకా దేని మీద బిజినెస్ మీద, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్ కాస్త. ఇప్పుడు
ఇదంతా మార్కెటింగ్ స్ట్రాటజీ స్ట్రాటజీ అంటున్నారు కొంతమంది. దాని గురించి ఏం చెప్తారు?
అది కూడా అంతే కదా. ఈ బంగారం రేటు ఏముంది, మహా అయితే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అంతే.
మార్కెటింగ్ స్ట్రాటజీ అంటారు.
తర్వాత మళ్ళీ అదే అదే తగ్గిపోద్ది. కాబట్టి తగ్గిపోయినప్పుడు కొనుక్కొని దాపెట్టుకోవాలి, పెరిగినప్పుడు అమ్ము అమ్ముకోవాలి. ఇది జనాలు బిజినెస్ చేస్తారట. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఎవరైనా బంగారం మీద ఆశ ఉన్నవాళ్ళు బంగారం కొనాలి, బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటి టైంలో దాని జోలికి పోకుండా ఇంకేదైనా బిజినెస్ చేసుకోవడం, ఇంకేదైనా బిజినెస్ తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు వచ్చే పని చేయడం బెటర్, అంతే కదా.
Yes.
ఏది కొనుక్కున్నా ఏ దేని మీద చేసినా కూడా డబ్బుల కోసం కేవలం అంతే. కాబట్టి వేరే పని చేసుకుని బెస్ట్ అంతే.
Okay brother, thank you.